హుజూరాబాద్ నుంచి వచ్చారన్నారు. అక్కడ బీజేపీ పార్టీలోనే రెండు విభాగాలుగా వాళ్ళు డిఫరెన్షియేట్ అయ్యి అక్కడ మనకి బండి సంజయ్ మరియు ఈటల రాజేందర్ గారి మధ్య వివాదం జరుగుతుంది. ఇందులో అసలు ఎందుకు ఆ గొడవ అంటారు, ఎవరు కరెక్ట్ అంటారు?
ఎందుకని నాకు క్లారిటీ తెలియదు కానీ కానీ అన్న ఫస్ట్ అతను రిజైన్ పెట్టాడు. పెట్టిన తర్వాత ఏమొచ్చి కానీ నెక్స్ట్ ఒప్పుకోలేదు కదా, రాజీనామా కూడా ఒప్పుకోలేదు అన్నారన్నమాట. మరి ఎంతవరకు వస్తుందో నాకు క్లారిటీ లేదు. కానీ ఇది గట్టిగా ఇదైతే వారం గట్టి నడుతుంది. అసలు ఎందుకు రాజీనామా చేశారు లేకపోతే ఎందుకు వీళ్ళు ఒప్పుకోవట్లేదు అని కూడా అందరికి కూడా కన్ఫ్యూజింగ్ ఉంది. అయితే ఇది మటుకు ఇది ఇది ఎవరికి కూడా క్లారిటీ రావట్లేదు ఇంకా ఇది జరిగేది.
సో మీరు తెలంగాణ పాలిటిక్స్ ఫాలో అయితే కనుక లోకేష్ని మన కేటీఆర్ కలిశారని చెప్పేసి రేవంత్ గారు చెప్పారు. కేటీఆర్ గారు దాన్నేమో ఆయన రిజెక్ట్ చేశారు. అసలు ఎందుకు ఈ రేవంత్ గారు ఈ విషయాన్ని తెర మీద తీసుకొచ్చారంటారు? అసలు ఎలా నడుస్తుంది ఇక్కడ హైదరాబాద్లో తెలంగాణలో పాలిటిక్స్?
లేదన్న నాకు తెలిసి అయితే లోకేష్ను కెలవరు, కేటీఆర్ కెలవరు. ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడైతే వీళ్ళందరూ ఒక స్నేహితులు మాట. విభజన లేనప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన లేనప్పుడు అందరూ స్నేహితులు. ఎందుకంటే తెలంగాణని మొత్తం పాపులర్ చేసింది చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు మొత్తం తెలంగాణ IT companies రావడం కానీ ఇవన్నీ చేశారు. ఏమో బయట టాక్ రావడం అది కూడా నిజం. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో IT companies ఏమి లేవు ఎక్కడ కూడా. సో వాళ్ళు దానికోసం అవ్వని అవ్వచ్చు, కాకపోతే నైంటీ పర్సెంట్ కలర్ అన్నారు. ఎందుకంటే ఇప్పుడు కలిసారంటే బయట వేరే పొత్తులు వస్తాయి, ఇంకా వేరే పొత్తులు వచ్చి వేరే వేరేగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కలరు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు తర్వాత లోకేష్ అని అందరూ అనుకుంటున్నారు అక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు. ఇప్పుడు ఇలాగని చేస్తే తర్వాత న్యూస్ వస్తుంది, మీరు ఆధార్ కార్డు దాంతో కూడా పొత్తులు పెట్టుకున్నారని టాకులు వస్తాయి. సో కలరు వీళ్ళు
చంద్రబాబు తర్వాత లోకేష్ అని అంటున్నారు, కానీ పవన్ కళ్యాణ్ ఆ కూటమి ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి తను కనుక సొంతగా మళ్ళీ పోటీ చేస్తే ఎక్కువ నియోజకవర్గాల్లో గెలిచే ఛాన్స్ ఉంటుంది అంటారు సీఎం? ఎందుకంటే ఇప్పుడు టాక్ ఉంది అరవై నియోజకవర్గాల్లో ఆయన ఫోకస్ చేయబోతున్నారు అని చెప్పేసి. అది ఆయన ఇప్పుడంటే కూటమితో గెలిచారు ఎన్నో సీట్లు, ఆయన ఒంటరిగా మళ్ళీ వస్తే గెలిచే ఛాన్స్ ఉందంటారా?
అన్నది చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు కూటమి వాళ్ళు గెలిచింది. ఎందుకంటే అటుపక్క జగను ఒక సామ్రాజ్యాన్ని సృష్టించిన వాడు. జగను ఉన్న సత్తా ఈ కూటమి లేకపోతే గెలదు. ఈసారి గెలదు చెప్పాలంటే కూటమి లేకపోతే ఈసారి కూడా గెలదు. జగన్ బ్యాక్గ్రౌండ్ అంత ఉంటుంది. ఎందుకంటే జగన్ ఏంటంటే ప్రతి జన ప్రతి ఒక్కడికి లోటు లేకుండా డబ్బులు ఇచ్చాడు. స్కూల్ నుంచి ఆటో వాడికి, ఆటో నుంచి రైతుకి, రైతు ప్రతి ఒక్కటి కన్నా అకౌంట్స్కి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీ అకౌంట్స్లో పడుతున్న చేసినమాట. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వాళ్ళకి గెలిచింది. లేక కూటమి ప్రభుత్వం లేకపోతే ఇప్పుడు జనం వస్తారు నెక్స్ట్ టైం. కానీ ఇలా సపోజ్ ఏమైనా కూటమి ప్రభుత్వం లేకుండా విడిపోతే మళ్ళీ జగన్ వచ్చేస్తారు పక్క, అది అది పక్క జగన్ వస్తారు ఇంకా.
జగనే గెలుస్తారంటారు.
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కొందరు చేంజ్ అవుతుండ్రు. జనసేన నుంచి కొందరు వైసీపీకి వెళ్ళారు, టీడీపీ మారుతున్నారు కొందరు ఇప్పుడు.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం, ఎలా ఉంది?
అది అవకాశం
పవన్ కళ్యాణ్ ఫస్ట్ టైం లీడర్షిప్ గా చేస్తున్నారు కదా, ఆయన లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా ఉన్నాయి? ఆయన అసలు సినిమా రంగాల్లో ఎక్కువ ఫోకస్ చేస్తే బెటర్ అంటారా, లేకపోతే కంప్లీట్ గా పాలిటిక్స్ వైపు వస్తే బెటర్ అంటారా? ఆయన ఇప్పుడు వన్ ఇయర్ దాటిపోయింది వాళ్ళ గవర్నింగ్, దాని గురించి ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలంటే ఇంకా పవన్ కళ్యాణ్ సినిమాలు వదిలేసి రాజకీయాలకు వెళ్ళాలన్నా పక్కా చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పటికే కొంతమంది అంటారు, ఇప్పుడు సపోజ్ అపోజిషన్ పార్టీ కూడా అంటారు, ఏమంటారు, నువ్వు రాజకీయాలు సినిమాలు చేస్తే పని చేయదు అని అంటారు. ఎందుకంటే ఇప్పుడు పూర్తి రాజకీయాలు ఉంటే ఇంకో పది మంది సాయం చేయగలరు. ఇప్పుడు ఇప్పుడు డే అంతా రాజకీయాలు, నైట్ అంతా కూడా మూవీస్కి వస్తున్నాడు. అక్కడ ఏమవుతుంది, రెండు రెండు పడవలను కాలేస్తుంది ఇక్కడ పవన్ కళ్యాణ్. సో అదే కానీ ఒకే పడవ మాదిరి వెళ్తే పడవ స్ట్రైట్గా వెళ్తుంది, రెండు పడవలు వెళ్తే రెండు ఎక్కడ కట్ట తెలియదు, విడిపోతుంది సడన్గా. సో సినిమాలు అనేవి ఇంకా ఇప్పుడు ఫ్యాన్స్కి ఏటి కావాలి, పవన్ కళ్యాణ్ నేమ్ కావాలి. సో తన రాజకీయ పార్టీలోనే సరే నేమ్ వస్తుంది, మంచిగా చేసుకుంటే సినిమాలో వస్తుంది. సో అదే రాజకీయ పని చేసుకుంటే జనాల్లో హుదుల్లో ఉంటాడు, వాళ్ళ గుండెల్లో కూడా ఉంటాడు. పవన్ కళ్యాణ్ వాడు బాగా చేసుకుంటూ వెళ్తే ఇప్పుడు ఏమైంది, స్టార్టింగ్ రాగానే అరకు అంతా చూశాడు. సో అక్కడ జనాలకి ఏమైంది, ఓకే పవన్ కళ్యాణ్ వస్తే మంచి జరుగుతుంది. అదే పూర్తిగా ఉండిపోతే మొత్తం దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ అందరికీ కూడా న్యాయం వస్తుంది కదా. ఇంకా అది.
హుజూరాబాద్ బీజేపీ రెండు వర్గాలుగా విడిపోయి మనకి బండి సంజయ్ గారికి ఈటెల రాజేందర్ గారి మధ్య అక్కడ వార్ నడుస్తుంది. దాని గురించి మీరు ఎందుకంటే అసలు ఎందుకు ఆ గొడవ అంటారు?
బీజేపీ అనేది నేషనల్ పార్టీ అన్న. నాకు తెలిసి అయితే బండి సంజయ్ కానీ ఈటల రాజేందర్ కానీ ఇద్దరికి కూడా ప్రజాభిమానం బాగున్నది. ఇద్దరు కంబైన్డ్గా సీట్ కొడతారు చూడండి కావాలితే, అదేమి జరగదు. అది ఫైనల్ ప్రైజ్ వచ్చేటప్పటికి అధిష్టానం దిగుతుంది, వాళ్ళిద్దరి మధ్య కాంప్రమైజ్ చేస్తే సీట్ కొట్టిస్తుంది, అది అంతే.
ఓకే ఓకే.
నెక్స్ట్.